బ్యాలెన్స్ అయిపోయింది.
టీవీలో బ్యాలెన్స్ అయిపోతే పైసలు మీ దగ్గర ఉన్నాయి.
యాడున్నాయి?
యాడున్నాయి?
ఏం మరి యాడున్నాయి?
గుండెలకి
యాడున్నాయి మరి పైసలు? నువ్వు ఇచ్చిన పైసలు దాచెట్టిన పైసలు ఉన్నాయా?
ఇప్పుడు ఎన్ని కైకిలు చేసారు మీరు?
ఎవరు? నేనా? పోయినా?
ఈ బీడీల పైసలు ఏమవుతుంది?
వీళ్ళ పైసలా 8 దినాలకి వస్తాయి అవి. పడ్డాయన్న 5,000. 5,000 బీడి 1,200 ఆనికే పోతాయి. 2,000 వరదికే పోతాయి. ఇక యాడుంటాయి? అగాధం అనుకున్నావాడా? కార్ఖానా చేస్తే ఆడ కోత అట్టుకొస్తుండు అనుకున్నావా?
డేలు చేయాలా?
ఆ? లగ్గాలు బుగ్గలు రాకమని చెప్తే, తిరుగుడు రాకమని చెప్తే అయిపోతుంది కదా.
మొత్తం దాన్ని ఏమంటారు? 1000 బీడిని ఏమంటారు? హజారా? డేలు హజారు పెట్టాలా? డేలు హజారు పెడితే పైసలు అవే వస్తాయి నెలకు 5,000.
కాదు, తిరుగుడు రాకమని చెప్తే అయిపోతుంది కదా మరి. ఇటాటి తిరుగుడు ఉండేది. ఆట మీద అక్కడికి ఎత్తారు. డేలా జర ఒకసారి చెయ్యు, పెయ్యంత ఎట్లా వస్తుంది ఏర్పడుతుంది.
నేను చేసే పని పడితే
చెయ్యు, ఏమైతుంది? మొగలు చేయరనుకున్నావు, మత్తగా చేస్తారు.
నేను చేసే పని అయితే చేస్తుంటే.
ఎండుగా చేయరు, నాకు అర్థం కాదు. అన్ని పనులు చేస్తారు.
అరే పోరా ప్యాన్ Pan pan.
బాగా అలవాటైంది ఏం నీకు ఓరుడు? ఎలా పండుగ జర మగ్గు.
పండుగ ఎండుగ అవన్నీ ఒర్రుడు గుద్దల మళ్ళీ ఒర్రుడు ఒర్రుడు అంటావు ఇంత కత్తే.
గవ్వ మంచిగా వస్తున్నట్టు నీ మాటలు.
పానేరా పాను.
పని ఏం మనసులో పట్టక ఓరుతావు.
టీవీలో బ్యాలెన్స్ అయిపోతుంది. బ్యాలెన్స్ వేయమంటే నా దగ్గర పాసోలు లేవాట. నా తడి ఆడి మరి నా తడ గడి పెట్టినావా?
నీ తల పట్టి పెట్టకపోతే ఇంటి యజమాని వాళ్ళు.
యజమాని అయితే యజమానికి ఇస్తురా?
ఓ మరి వాళ్ళకి ఇత్తురు, వాళ్ళకి ఇత్తురు.
మీరు చేసిన కట్టమేది?
మేము చేసింది మాకు పొట్ట బట్ట. ఇంట్లోకి నువ్వు ఇత్తలేవు కదా.
ఇప్పుడు బీఆర్ వాళ్ళకి 15,000 అయినాయి.
15,000 అయితే నన్ను ఏం చేయమంటున్నావు? ఈసారి పెట్టుకున్నావేమో కొడుతున్నావా? పెట్టుకో ఆట అట్లనే ఏర్పడుతుంది. అట్లా అంటారు.
మీరైతే ఆ 15,000 మనకే మిగులు కదా.
మరి నా కాలు నొప్పి కాకమని చెప్పను ఉంటుంది.
లీలీరా పడా భూ వేసింది లీలీలేదు.
చిట్టి లీలాటియు.
లీలీరా నీకు ఎన్ని వరకు అయిపోయిందా పడా?
రాయిత్తలేను, ఏం కాదు.
ఏం చేస్తుండు?
బాగలేనవా?
ఉన్న ఫోన్లు దగ్గర పెట్టుకుని, రెండు ఫోన్లు దగ్గర పెట్టుకొని పోతుండు మంచిగా. మా తమ్ముడు ఫోన్ చేస్తే పొద్దుకి నెట్ లేనే లేదు.
నెట్ కొనుక్కోవాలా? నెట్ లేదంటే నన్ను ఏం చేయమంటారు?
కొనుక్కోవాలి.
నువ్వు
నేను ఓళ్ళు వాడకం చేయమంటారు, వాళ్ళు కలెక్టింగ్ చేసుకోమంటారు నిన్ను. ఇలా కొత్త సంవత్సరం ఫోన్ చేయొద్దా మా తమ్మునికి?
చెయ్యి ఇప్పుడు చెయ్యి.
మాట్లాడద్దా?
ఇప్పుడు మళ్ళీ పోతా ఫోన్ తీసుకుని చెయ్యి.
మళ్ళా పోతా? ఇచ్చుడు లేదు నా ఫోను.
ఇచ్చు లేకపోతే పైసలు మరి బ్యాలెన్స్ చేసుకుంటా.
ఎందుకు ఇస్తా నేను నీకు పైసలు? వస్తున్నాయి.
ఇది ఎవర్రా కొత్త నంబరు. హలో.